Welcome to Swetha Saree Mandir వారి Swetha Collections Ramnagar అండి. మన స్టోర్లో వచ్చేసి పట్టు అండ్ ఫ్యాన్సీ శారీస్తో పాటు dresses, dress materials, long frocks, ghagras అవైలబుల్లో ఉంటాయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంగళగిరి సిల్క్ శారీస్ చూపెట్టబోతున్నామండి. ఫస్ట్ శారీ అండి, ఇది మంగళగిరి సిల్క్ అండి. కలంకారీ డిజైన్లో గ్రే కలర్ శారీ అండి. శారీ మొత్తం వచ్చేసి కలంకారీ డిజైన్ అండి. శారీ మొత్తం కంప్లీట్గా ఇలా వస్తుంది. Gold colour temple border. Sari మొత్తం ఇలానే వస్తుంది. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ. ఇది పళ్ళు అండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లో గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చిందండి గోల్డ్ కలర్ కాంబినేషన్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఈ శారీ వచ్చేసి మనకు క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందండి. ఎక్కత్ బార్డర్ అండి ఇది. శారీస్లో మనకు కంప్లీట్గా మ్యాంగోస్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ శారీ. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఎక్కత్ డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్ కలర్లో చిన్న పైపింగ్ బార్డర్ వచ్చిందండి హ్యాండ్స్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. ఆఫీస్ వేర్ శారీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది మంగళగిరి సిల్క్ శారీ అండి. బ్లాక్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం కంప్లీట్గా మనకు ఫ్లవర్స్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ శారీ అండి ఇది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. పళ్ళు అండి ఇది. పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ అండి మెరూన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి. గోల్డ్ కలర్ బార్డర్లో వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. ఆఫీస్ వేర్ శారీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మంగళగిరి సిల్క్స్లోనేనండి. Kalamkari design white and black colour కాంబినేషన్లో వస్తుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి కలంకారీ డిజైన్ అండి. డాల్స్ వచ్చినాయి చీరలో మొత్తం కంప్లీట్గా. బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ వస్తుందండి బ్లాక్ కలర్ కాంబినేషన్లో. ఆల్ ఓవర్ శారీ, శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది పళ్ళు అండి, బ్లాక్ కలర్ పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి టెంపుల్ డిజైన్ హ్యాండ్స్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. ఆఫీస్ వేర్ శారీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి maroon colour and black colour కాంబినేషన్లో వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ. శారీలో వచ్చేసి మనకు వైట్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ ఇచ్చారండి. బ్లాక్ కలర్ బార్డర్ అండి. పళ్ళు వచ్చేసి బ్లాక్ కలర్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు, మెరూన్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి పైపింగ్ బార్డర్, కొంచెం గోల్డ్ కలర్ ఇచ్చారండి, కడ్డీ గోల్డ్ కలర్. ఈ శారీ వచ్చేసి 1689 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. మంగళగిరి ఫ్యాన్సీ శారీ అండి. ఇది నేవీ బ్లూ కలర్ శారీ. ఇందులో white colour flowers, white colour add అయి ఉందండి. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్ అండి. ఆల్ ఓవర్ శారీ, శారీ మొత్తం ఇలానే ఉంది. పళ్ళు వచ్చేసి సేమ్ సెల్ఫ్ కలర్లో వచ్చిందండి పళ్ళు, నేవీ బ్లూలోనే. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయండి గోల్డ్ కలర్లో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1689 రూపీస్ అండి. ఆఫీస్ వేర్ శారీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. మంగళగిరి సిల్క్స్ అండి. ఇవన్నీ office wear sarees. Red and black colour కాంబినేషన్లో వచ్చింది. కొంచెం ఎక్కత్ బార్డర్ వచ్చిందండి డిజైన్ బార్డర్లో. పళ్ళు వచ్చేసి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. కడ్డీ హ్యాండ్స్ ఇచ్చారు, బార్డర్ ఏ కలర్ వచ్చిందో అట్లా. మంగళగిరి సిల్క్ శారీ అండి, ఫ్యాన్సీ శారీ ఇది. 1689 రూపీస్ అండి. సో ఇప్పటివరకు చూసిన వీడియోస్లలో మీకు ఏదైనా శారీ కానీ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేసి మీరు శారీ బుక్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రము స్టోర్ని విజిట్ అవ్వండి. స్టోర్ని విజిట్ అయితే మాత్రం మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చండి. సో మన దగ్గర పట్టు, fancy sarees and 3 piece dresses, office wear dresses, party wear dresses కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మన వీడియోను చూస్తూ ఉండండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.